హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So మనకైతే మహాకుంభమేళ జరుగుతున్నటువంటి అలహాబాద్ సమీపంలో మనకైతే ప్రయాగ్రాజ్ దగ్గర చూసుకుంటే మనకి ఉష్ణోగ్రతలు ఏ విధంగా ఉన్నాయి. సో ఎవరైతే భక్తులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే మనం వెదర్ ఛానల్ నుంచి చెప్పొచ్చండి. సో మ్యాక్సిమం నిన్న మొన్న అదేవిధంగా ఈ రోజు రేపు మరో టూ త్రీ డేస్ వరకు ఇక్కడ ఉష్ణోగ్రతలు అనేవి అలహాబాద్, వారణాసి ఇవన్నీ కూడా మనకి సింగిల్ డిజిట్లో ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. దీనివల్ల తీవ్ర స్థాయిలో మనకైతే చలి తీవ్రత అక్కడైతే ఉండడం అనేది జరిగింది. అయితే ఇక రాబోయే రోజుల్లో మనకి నెక్స్ట్ వీక్ నుంచి ఆ నెక్స్ట్ వీక్ అంటే ఫిబ్రవరిలో మనకి ఫిఫ్టీను, సెవెంటీను, అదేవిధంగా ఎయిటీను, నైన్టీన్ దగ్గర ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అంటే ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి మనకైతే చలి తీవ్రత అనేది తగ్గే అవకాశం అయితే ఉంటుంది. భయ భయాందోళన చెందవలసిన అవసరం అయితే భక్తుల్లో ఉండవలసిన అవసరం లేదని చెప్పేసి చూడొచ్చు. సో మ్యాక్సిమం మనకి ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువ మొత్తంలో నమోదవుతున్నాయి కాబట్టి హ్యాపీగా మనమైతే పుణ్యస్థానాలు చేసి రావచ్చు అని చెప్పేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మన ఛానల్ నుంచి అయితే మనం అక్కడ ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్ అయితే మనమైతే ఈ విధంగా మనం చూసుకోవచ్చు. మ్యాక్స్ సింగిల్ డిజిట్స్లో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు అయితే మనకి ఇంక్రీజ్ అయ్యాయి. సో మ్యాక్సిమం మనకైతే ఇక్కడ ఎక్కువ మొత్తంలో ఇంకా మనకి ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లు మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.